హాయ్, హలో, నమస్తే. నేను మీ Sasi. Welcome back to my channel Cook Easy with Sasi. ఈరోజు వీడియో వచ్చేసి అరిసెలు. అరిసెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరేమో నాకు తెలిసి. ఈ సంక్రాంతికి ప్రతి ఇంట్లో కూడా ఈ పిండి వంట చేస్తాము. అందులోనూ సంక్రాంతి స్పెషల్ పిండి వంట. అరిసెలు చేయడం అనేది చాలా కష్టం అని అనుకుంటాము, కానీ చాలా ఈజీ అండి. ఈజీ మెథడ్లో ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. అంటే పాకం అందరికీ రాదు, అరిసెలు మాకు కుదరము అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం వీడియో ఇది. ఇంకెందుకు లేట్, మనం వీడియో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం అరిసెల కోసము రైస్ తీసుకోవాలి. బియ్యము, రేషన్ బియ్యం అయితే అరిసెలకు బాగుంటాయి. రేషన్ బియ్యము అందుబాటులో లేకపోతే మనం మామూలుగా ఇంట్లో ఉన్న బియ్యమైనా వాడుకోవచ్చు. దీనికి వచ్చేసి నేనైతే 2 kgs rice తీసుకున్నాను. నేను తీసుకుంది నార్మల్ రైసే తీసుకున్నా. ఏ రైస్ అయినా కానీ మనము ఈ రైస్ వచ్చేసి క్వాంటిటీ కరెక్ట్గా తీసుకొని దానికి కొంచెం ఎక్కువగానే బియ్యము నానబెట్టుకోవాలి. ఎందుకు అంటే మనకు పిండి పట్టిన తర్వాత అరిసెలు పాకం చూసినప్పుడు ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. కొంచెం మిగిలినా పర్వాలేదు అనుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటే బెటర్. ఎందుకంటే అది అరిసె చేయడానికి పాకం లూజు అయిందంటే మళ్ళీ అరిసె మనకి మంచిగా రాదు షేప్ అనేది. సో కొంచెం రైస్ ఎక్కువే వేసుకొని దీన్ని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటామో అవి ఒక గిన్నెలో వేసేసుకొని కొలత ప్రకారం వేసుకోవాలి. వేసుకొని వాష్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక మూత పెట్టేసి మ్యాక్సిమం 20 అవర్స్ వరకు ఈ బియ్యం నానబెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి వాటిని అంటే ఒక 10 అవర్స్ తర్వాత ఆ బియ్యంలో ఉన్న వాటర్ వంపేసి మళ్ళీ కొత్తగా వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టి అలా ఉంచాలి. 20 అవర్స్ అయితే కంపల్సరిగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా వాటర్ అన్నీ తీసేసి స్టైనర్లో వడకట్టుకోవాలి. అలా వాటర్ లేకుండా వడగట్టుకున్న తర్వాత మనకి ఇంట్లో వీలవుతుంది అనుకుంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. లేదు అంటే బయట మనకి పిండి పట్టే మిల్లు ఉంటుంది కదా, అక్కడికి పంపించుకోవచ్చు. మనకి ఇలా రైస్ పిండి పట్టడం స్టార్ట్ చేసినప్పుడు మనకి ఇంట్లో ఎవరో ఒకళ్ళు తోడు ఉంటారు కదా, వాళ్ళతోని బెల్లము నలకొట్టుకోవాలి. అంటే కొంచెం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. నేను 2 kgs rice వేసాను కదా, దీనికి 1.5 kg బెల్లం పడుతుంది. మనకి బెల్లం అంటే నార్మల్గా ఇప్పుడెప్పుడు ఇంట్లో వాడుకునే బెల్లం కాకుండా అరిసెలకి స్పెషల్గా బెల్లం వస్తుంది. మనం మార్కెట్లో అడిగితే అరిసెల బెల్లం అంటే ఇస్తారు. ఆ బెల్లం తీసుకొచ్చుకుంటే అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని మనం ఒక బౌల్లో వేసుకొని, నేను 1.5 kg బెల్లం తీసుకున్నాను కదా, దానికి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసి వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మొత్తం బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. ఎందుకు అంటే ఇందులో నలకలు ఉంటాయి కదా, అవన్నీ మనకి ఈ రకంగా బయటకు తీసేయొచ్చు. వడకట్టిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే పాకం పట్టుకోవాలి అనుకుంటామో ఇంకా ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు ఇంకా ఆ బౌల్ ఏదైతే ఉందో అది స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక గరిట తీసుకొని తిప్పుతూనే ఉండాలి. ఈ టైంలో మనము ఒకళ్ళు స్టవ్ దగ్గర ఉంటే ఇంకొకళ్ళు మనం మార్కెట్ నుంచి పిండి వస్తుంది కదా మిల్లు దగ్గర నుంచి, ఆ పిండి ఆరిపోకుండా ఒక జల్లెడ తీసుకొని దాన్ని జల్లెడ పట్టుకోవాలి.
ఉండాలి. జల్లెడ పట్టడం అయిపోయిన తర్వాత పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాకం దగ్గరకు వచ్చేసి పాకం తిప్పుతూ ఉండాలి. ఒకసారి అయితే ఇప్పుడు టెస్ట్ చేద్దాము. కొన్ని వాటర్లో కొంచెం గరిటతోని వేసుకోవాలి పాకం.
పాకము
పాకం అయితే రాలేదు. మళ్ళీ ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అలానే తిప్పుతూ ఉండాలి పాకము. ఆ తర్వాత ఇప్పుడు మనం అరిసెలు చేసుకోవటానికి ఒక కవరు ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అరిసెలు చేసుకోవటానికి కవర్ అయితే చాలా బాగా వస్తాయి అరిసెలు. సో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మన క్వాంటిటీని బట్టి ఎన్ని కావాలనేది చూసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ పాకం టెస్ట్ చేయాలి.
ఇప్పుడు
కొంత గరిటతో తీసుకొని మళ్ళీ పాకం వాటర్లో వేసి చూడాలి. పాకం అనేది కొంచెము అంటే మనకి ఉండ గట్టిగా అవ్వాలన్నమాట. పాకము గట్టిగా అయితేనే మనకి అరిసె మంచిగా వస్తుంది. లేదు అంటే మనము అరిసె ప్రెస్ చేసేటప్పుడు పిండి బయటకు వస్తుంది లేత పాకం అయితే.
సో
పాకం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పాకం పట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చూసారు కదా, అవి ఇట్లా పట్టుకుంటే మనకి టంగుననే సౌండ్ రావాలన్నమాట. ఇప్పుడైతే పాకం వచ్చేసింది. ఇంకా పాకం వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఆ గిన్నె కింద పెట్టేసుకొని మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. అంటే ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు, ఆ నువ్వులు కూడా నేను ఒక 100 గ్రామ్స్ వరకు వేసుకున్నాను 2 కేజెస్కి. ఇలా వేసుకోవాలి.
కోవాలి.
కొంతమంది అరిసె చేసేటప్పుడు పాకము పిండి ఉంటుంది కదా, ఆ పిండికి నువ్వులు అద్ది చేస్తారు. నేను అలా కాకుండా ఇలా చేస్తున్నాను. ఎలా చేసినా కానీ బాగుంటాయి నువ్వులు వేస్తే. ఇప్పుడైతే ఇంకా అది ఇందాక మనం పిండి పట్టి పెట్టుకున్నాం కదా జల్లెడ, ఆ పిండిని కొంచెం కొంచెంగా ఈ పాకంలో వేసి తిప్పుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేయటం వల్ల మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఉండలు కట్టాయి అనుకో మనం అరిసె చేసేటప్పుడు ఆయిల్లో వేయగానే ఆ పిండి అనేది కలవకపోతే అరిసె పగిలిపోతుంది. సో కంపల్సరీగా దీన్ని మంచిగా కలిసేలాగా మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే ఈ పట్టిన పిండి అయితే మిగలదనమాట.
కోవాలి.
కొంచెం ఎగస్ట్రా పోసుకుంటే అది మిగులుతుంది. దాన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా చూసారు కదా, ఇలా మొత్తం కూడా తిప్పుకోవాలి. ఇప్పుడు చూస్తే కొంచెము లూజ్గానే అనిపిస్తుంది. ఇంకా నేను ఇంకా కొంచెం పిండి వేయాలి అనుకుని మళ్ళీ కొంచెం పిండి వేసాను. ఎందుకంటే లూజ్ ఉంటే మనం అరిసె చేసేటప్పుడు సరిగా రావు అరిసెలు, అది పక్కకి వెళ్ళిపోయి వంకర టింకరగా వస్తాయి. అలా కాకుండా రౌండ్గా రావాలి అంటే మనకి అరిసె చేయటానికి వీలుగా ఉండాలి పిండి అనేది.
అందుకని
కానీ కొంచెం మళ్ళీ పిండి వేసాను. ఇంక ఇప్పుడు చూసారా ఇందాట్లా లేదు. ఇప్పుడైతే మళ్ళీ ఒక 1 స్పూన్ అలా వేసుకుంటే నెయ్యి సరిపోతుంది. ఇలా పట్టుకుంటే ఇలా మనకి చపాతీ పిండి కన్నా కొంచెం స్మూత్గా ఉండాలి.
చూసారుగా, ఇట్లుంటే మనకి అరిసె చేయటానికి ఈజీగా ఉంటుంది.
లూజ్గా
ఉంటే అయితే రాదు అరిసె. ఇలా కొంచెం గట్టిగా ఉంటే ఎవరైనా చేయొచ్చు ఈజీగా. ఇంకా నెయ్యి అంతా మొత్తం కలిసేలాగా చేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకొని ఇంక ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడొచ్చేలోపు ఈ అరిసెలు ఒత్తడానికి ఒక చెక్క రెడీ చేసుకోవాలి. ఇది అరిసెలు ఒత్తే చెక్క. తర్వాత ఇంక ఇప్పుడు అరిసె ఎలా చేయాలి, ఇందాక మనం కవర్ కట్ చేసాం కదా, ఆ కవర్ ఒక ప్లేట్ మీద పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది అరిసె. అంటే ఎక్కడా కూడా వంకర్లు లేకుండా చక్కగా వస్తుంది. ఇంకా అరిసె సైజుని బట్టి పిండి తీసుకోవాలి. పెద్ద అరిసెలు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, కొంచెం చిన్న సైజు అంటే కొంచెం తీసుకోవాలి.
ఇంక ఇప్పుడు
ఇప్పుడైతే ఆయిల్ వేడొచ్చింది. ఇలా అరిసె మనం చేసిన అరిసె చిన్నగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. చక్కగా వన్ సైడ్ కాలిన తర్వాత చిన్నగా దాన్ని టర్న్ చేసుకోవాలి. చూసారుగా, టూ సైడ్స్ ఇలా టర్న్ అయిన తర్వాత మంచి పూరిలాగా పొంగుతాయి.
ఇలా
టూ సైడ్స్ కాలిన తర్వాత ఇది తీసి ఇందాక మనం అరిసెల చెక్క చూపించాను కదా, ఆ అరిసెల చెక్క మీద వేసి ఇలా ఆయిల్ ఒత్తేసుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం పోతేనే అరిసె మనకి తినడానికి బాగుంటుంది. లేదు అంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది తినేప్పుడు. ఇలా ప్రెస్ చేసి ఆయిల్ తీసిన అరిసె ఇలా ఒక బేషన్ లాంటిది పెట్టుకొని ఇలా రౌండ్గా పేర్చుకోవాలి. ఈ రకంగా అయితే అరిసెలు చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అరిసె కూడా చాలా మంచిగా రౌండ్గా వస్తాయి.
అరిసెలు.
చూసారుగా, చక్కగా రౌండ్గా పేర్చాను. ఈ రకంగా పేరిస్తే అరిసె కూడా వంకర పోకుండా ఉంటుంది. ఇప్పుడైతే అరిసె తుంపి చూస్తే మంచిగా మెత్తగా మనకి తినటానికి ఈజీగా ఉంటుంది. ఇలా మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో నా వీడియో షేర్ చేసుకోండి. బాయ్.